శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది శ్లోకాలను తెలుసుకుందాము. యోగమునందు శ్రద్ధ కలిగి మనోనిగ్రహము ఇంకా పూర్తిగా పొందని సాధకుడు మరణించిన పిదప ఏ గతిని పొందుతాడో తెలుసుకోవాలి అనుకొని అర్జునుడు ఈ విషయంగా ఈ ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది శ్లోకాలలో పరమాత్మను ప్రశ్నిస్తున్నాడు. ముప్పై ఏడవ శ్లోకం. అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. కృష్ణ, అయతి సరి అయిన ప్రయత్నము చేయనివాడు, ప్రయత్నము చేస్తున్నాడు కానీ సరైంది కాకపోవచ్చు, అప్రయత్నవాన్ లేక సంయము కానివాడు, నిగ్రహించు నిగ్రహించుదాం అనుకుంటున్నాడు కానీ నిగ్రహించలేకపోతున్నాడు అనుకుందాం. అలాగాని అశ్రద్ధగా ఉన్నాడా అంటే కాదు, శ్రద్ధయోపేత, శ్రద్ధతో కూడినవాడు. అతనికి శాస్త్రములయందు, గురువునందు, పరమాత్మయందు విశ్వాసం ఉన్నది. శ్రద్ధ కలిగిన వాడే, కానీ ప్రయత్నము గట్టిగా జరగటం లేదు అతనికి. అటువంటి అతనికి యోగము చేస్తూ ఉన్నా కూడా చలించిపోతోంది మనస్సు. ఒక్క క్షణము నిలబడుతుంది, మళ్ళీ వెంటనే చలించిపోతుంది. యోగాచ్చలిత మానస. యోగము నుంచి మనస్సు చలించిపోతే అతను యోగ సిద్ధి పొందనట్లే కదా. అప్రాప్య యోగ సంసిద్ధిం. ప్రయత్నించినప్పటికీ సరి అయిన ప్రయత్నము కాకపోవటం వలన మనస్సును స్థిరపరిచినా అది ఎక్కువ కాలం ఉండక చలించిపోయినా, వికల్పమైపోయినా, అటువంటప్పుడు అతను మరణిస్తే అతని గతి ఏమిటి? అప్రాప్య యోగ సంసిద్ధిం, యోగ సిద్ధిని పొందని వాడు కాం గతిం గచ్చతి, ఏ గతిని పొందుతున్నాడు? అతను రెంటికి చెడ్డవాడు అవుతాడా?
అర్జున ఉవాచ అయతే శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. కృష్ణ, శ్రద్ధతో కూడి ఉన్నవాడు కానీ నిగ్రహశక్తి లేనివాడు అవటం వలన యోగము నుండి మనస్సు జారిపోయింది. అటువంటి సాధకుడు యోగసిద్ధిని పొందజాలడు. మరి మరణించిన పిదప ఏ గతిని పొందుతున్నాడు అని అడుగుతున్నాడు పరమాత్మని అర్జునుడు. ముప్పై ఎనిమిదవ శ్లోకం. కచ్చిన్నో భయ విభ్రష్టః చిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణపథి. కచ్చిన్నో భయ విభ్రష్ట, ఉభయ విభ్రష్ట అంటే రెంటికి చెడినవాడు అవుతాడు. అంటే కర్మలను విడిచిపెట్టి ధ్యానంలోకి వెళ్ళాలి. ధ్యాన కాలంలో నిత్య నైమిత్తిక కర్మలు చేయరు. ధ్యానానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. కర్మలు తగ్గుతాయి. కర్మయోగం ఆచరించినా కూడా స్వర్గాది లోకాలకు వెళ్ళి ఉండేవాడు. ఇప్పుడు ఏమైంది అతనికి? ధ్యానంలోకి వెళ్ళటం వలన ధ్యానం సరిగ్గా జరగటం లేదు. కర్మలు వదిలేశాడు. అటు యోగసిద్ధి రాలేదు. కర్మలు వదిలేశాడు కాబట్టి కర్మల వల్ల పొందవలసిన ఉత్తమ లోకాలు కూడా లేవు. అతని పరిస్థితి ఇలా అయింది. ధ్యానం అనేది ఇద్దరికీ సాధన. ఎవరికి? నిష్కామ కర్మయోగికి అదే సాధన. మోక్షం కోసం కర్మలను విడిచిపెట్టి సాధనలోకి వెళ్ళి శ్రవణము, మననము, ధ్యానము చేసుకునే వారికి కూడా ఇదే ధ్యాన సాధన. ఈ అర్జునుడు అడిగిన ప్రశ్న రెండవ అతనికి వర్తిస్తుంది. నిష్కామ కర్మయోగి కర్మలను చేస్తూనే ఉన్నాడు. ఈ రెండో అతను చూసుకోవాలి, కర్మలను విడిచిపెట్టేశాడు. ధ్యానంలో ఇంకా సిద్ధి రాలేదు, కానీ మరణించాడు. శ్రద్ధ ఉంది కాబట్టి కర్మ సన్యాసం చేశాడు. అతను ఆరూఢుడు కాలేకపోయాడు. సిద్ధి పొందలేదు కనుక అతను మరణిస్తే అతని గతి ఏమిటి? కర్మలు లేవు కనుక కర్మల వల్ల పొందవలసిన పొందవలసినవి రావు. పైగా కర్మలు మానేస్తే దుర్గతి పొందుతాడు అని శాస్త్రవాక్యం.
ధ్యానం గురించి జ్ఞానం గురించి విన్నాము కదా అని చెప్పి నిత్య నైమిత్తిక కర్మలను విడిచిపెట్టేశామనుకోండి, భ్రష్టులమైపోతాం. అందుకే నిష్కామ కర్మయోగాన్ని పట్టుకోవాలి. పట్టుకుంటేనే మనస్సు క్రమంగా అటువైపు వెళ్తుంది. నిష్కామ కర్మ వల్ల పాపక్షయం అవుతుంది. పాపక్షయము అయితేనే మనస్సును తొందరగా ధ్యానం వైపుకు తీసుకువెళ్తుంది. ఇది అందరూ తెలుసుకోవాలి. కచ్చిన్నో భయ విభ్రష్ట ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణ పథి. బ్రహ్మణ పథి విమూఢ అంటే బ్రహ్మ మార్గమునందు మోహితుడైనవాడు. బ్రహ్మ మార్గమునందు మోహితుడై బ్రహ్మమును పొందుటకు ఆ మార్గంలో వెళ్ళి సరిగ్గా సాధన చేయక సిద్ధి పొందక, శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా సిద్ధి పొందలేదు కాబట్టి అతను మరణిస్తే చిన్నాభ్రమివ అంటే చెదిరిపోయిన మబ్బులాగా అయిపోతుంది. ఇటు మబ్బు చెదిరిపోతే ఇటు కురవక అటు నిలవక చెదిరిపోయిన మేఘంలాగా అయిపోతాడు. అతను అప్రతిష్ట, ప్రతిష్ట ఉండదు. ప్రతిష్ట అంటే ఇక్కడ పాపులారిటీ కాదు. ప్రతిష్ట అంటే నిరాశ్రయ, ఆశ్రయము లేనివాడు, ఆధారము లేనివాడు అయిపోతాడు. కచ్చిన్ న నశ్యతి, అతను నశించిపోతాడా ఏమి? అధో గతి పాలు కాడు కదా, అతని గతి ఏమిటి అని అడుగుతున్నాడు అర్జునుడు పరమాత్మను. ముప్పై తొమ్మిదవ శ్లోకం. ఏ తన్మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య ఛేత్తా నహుపపద్యతే. ఏతత్ మే సంశయం కృష్ణ చేత్తుం అర్హసి అశేషతః. నాకు కలిగిన ఈ సందేహాన్ని సమూలంగా నాశనం చేయటంలో నువ్వు తప్ప ఇంకొకరు సమర్థులు కారు. అశేషతః అంటే మిగులు లేకుండా సంపూర్ణంగా, చేత్తుం పోగొట్టుటకు, త్వత్ అన్య నిన్ను మించి ఇంకొకడు లేడు. సంశయస్య అస్య చేత్త నహి ఉపపద్యతే. హే కృష్ణ, నిన్ను మించి మరొకరు ఈ సందేహాన్ని సంపూర్ణంగా ఛేదించలేరు.
జీవుడి యొక్క గతుల గురించి ఈశ్వరుడికి తప్ప ఇంకెవరికి తెలుస్తుంది? ఈ సందేహాన్ని ఋషులు తొలగించలేరు, దేవతలు తొలగించలేరు, ఈశ్వరుడి అయిన నువ్వే తొలగించగలవు. తన ప్రశ్నకు సమాధానం ఇవ్వవలసిందిగా అర్జునుడు భగవానుని ప్రార్థిస్తున్నాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.